Hello guys, welcome to Siddhi Vlogs. If you new here, please do subscribe my YouTube channel and like, share. ఈ వీడియో ఏమంటే మేము ధర్మస్థలంకి వెళ్ళామన్నమాట. ధర్మస్థలం చూడడానికి ఎలా ఉంది, ఎలా వెళ్ళాలి అనేది క్లియర్గా చెప్తాను. ఆ వీడియో చాలా బాగుంటుంది, ప్లీజ్ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. తెలుగు స్టేట్ వాళ్ళు నుంచి బస్సులు లేదనమాట. మీరు బెంగళూరు వచ్చి రావాలి. మీకు బెంగళూరు నుంచి ఒక 7 అవర్స్ అయితే జర్నీ ఉంటుందండి. బెంగళూరు నుంచి 300 కిలోమీటర్స్ ఉంటుంది. హైవే రోడ్లో జర్నీ ఉంటుందండి. ఇంకా మేము వెళ్తుంటే ఒక మనకు సకలేశ్వర నుంచి ఘాట్ సెక్షన్ అయితే స్టార్ట్ అవుతుంది. నార్మల్ ఘాట్ సెక్షన్నే, మరీ అంత భయంకరంగా ఏం లేదు. నైట్ ట్రావెలింగ్ అండ్ వర్షము నాకైతే చాలా ఇష్టం అనమాట, చాలా ప్లెజెంట్గా. ఇంకా మేము నైట్ 12 ఓ క్లాక్ అయితే రీచ్ అయ్యాము ఫైనలీ. చూడండి, ధర్మస్థల ఫస్ట్ ఎంట్రీ ఇలా ఉంటుందన్నమాట. ఎంట్రీలో ఉండే వైబే చాలా బాగుంటుంది కదా. ఆయన పిలుపు ఉంటేనే ఇక్కడికి ఎవరైనా రాగలుగుతారంట. సరే, ఇంకా రూమ్ విషయానికి వస్తే రూమ్స్ మీరు ముందుగానే బుక్ చేసుకొని రా. డేలో వెళ్తే దొరకచ్చేమో తెలియదు కానీ 12 ఓ క్లాక్కి పైన రూమ్స్ అస్సలు అవైలబుల్లోనే లేదనమాట. ఇంకా ప్రైవేట్ రూమ్స్ అయితే వెళ్ళాము మేము. 1200 అయితే అయింది. ఎక్స్ప్లోర్ చేయడానికి చాలా ప్లేసెస్ ఉన్నాయి, అవేంటో లాస్ట్లో చెప్తాను చూడండి. మనకు వెళ్తుంటేనే ఈ శివయ్య కనిపిస్తాడనమాట. చాలా రియలిస్టిక్గా చాలా బాగుండింది. ఇది మార్నింగ్ అయితే నేనైతే ఇలా రెడీ అయ్యాను సింపుల్గా. మార్నింగే ఇక్కడ చాలా వర్షం పడింది. నా కెమెరా పైన కూడా ఫుల్ వర్షంతో సరిగ్గా కనిపించలేదనమాట. ఇంకా ఇక్కడ పూలు కొనుక్కొని పూలు అయితే పెట్టుకున్నాను అనమాట. అండ్ చూడండి గాయస్, ధర్మస్థల వ్యూ ఎంత, మేబీ ఈ వర్షం వల్ల ఇంకా బాగా కనిపిస్తుంది అనుకుంటాను. మీకు ఎవరికైనా వింటేజ్ ఇలా ఇష్టమైతే మీరు తప్పకుండా విజిట్ చేయాల్సిన ప్లేస్ ధర్మస్థల అనే చెప్పొచ్చండి. నేను వెళ్తుంటే వెదర్ని చూస్తున్నాను, ఎందుకంటే నాకు ఇలా వర్షము, ఇలా బయట తిరగడము చాలా అంటే చాలా ఇష్టం అన్నమాట. సరే, ఇంకా దర్శన విషయం వస్తే మీకు 200 రూపీస్, మళ్ళీ సెపరేట్ ఫ్రీ దర్శనం కూడా ఉంటుంది. ఇద్దరికి ఒకే టైమింగ్స్ ఉంటుందన్నమాట. ఇంకా తిరుపతి లాగా ఇలా కంపార్ట్మెంట్స్లో మమ్మల్ని అయితే వదిలేశారనమాట ఒక 5 మినిట్స్. ఇంకా ఇలా క్యూలో అయితే వెళ్తూ ఉండాలి. లిటరలీ గాయస్, నేను క్యూలో వెళ్తుంటే కూడా నేను బయట చూసుకుని వెళ్తున్నాను అనమాట. అండ్ ఏమంత ఎక్కువ జనాలు అయితే లేరు. కాసేపు బయట వచ్చి కొంచెం షాపింగ్ చేయాలి అని చేసామన్నమాట.
టిఫిన్ తిన్నాక వేరే దగ్గర వెళ్ళాలి అని ప్లాన్ చేస్తున్నాము. Karnataka's most powerful temple Shri Kukke Subrahmanya Swamy temple అండి. అక్కడికి వెళ్ళాలి అని అనుకుంటున్నాము. మాకు ఇంకా కాసేపు అక్కడే ఉండాలి అనిపిస్తుంది. ఇంకేం చేయలేము, వచ్చాక ఎవరైనా వెళ్ళాల్సిందే కదా, అందుకని ఇంకా బయలుదేరాలి అని వెళ్తున్నాం అన్నమాట. వర్షము చాలా వస్తుంది కానీ ఎక్కువ వేడిగా ఉందండి. ఎందుకంటే మేబీ మౌంటైన్స్ వల్ల ఉండొచ్చు. కాసేపు వర్షము, కాసేపు బాగా ఎండ కాస్తుందన్నమాట. నేను అక్కడ కూర్చొని వీడియో తీస్తున్నాను. అక్కడ మనకు ఛార్జింగ్ పాయింట్స్ అనేవి ఉంటాయన్నమాట. అక్కడ ఛార్జింగ్ వేసి ఊరికే అలా ఛార్జింగ్ ఉండింది, అయినా ఊరికే వేసి చూస్తూ ఉన్నాము. చూడండి ఎంత వేడిగా ఉందో. తర్వాత మేము ఇంకా బయలుదేరుతున్నాం అన్నమాట. ఒక 1.5 అవర్లో రీచ్ అయిపోయినాం అన్నమాట. ఇంకా దారిలో ఆకలిస్తుంటే మేము తెచ్చుకున్న ఈ స్వీట్స్ అయితే తిన్నామన్నమాట. ఈ స్వీట్స్ కాంతి స్వీట్స్ నుండి చాలా బాగుంటుండే. తర్వాత మేమైతే ఆ టెంపుల్కి వెళ్ళామన్నమాట. ఆ వ్లాగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ ట్యాగ్ చేసి ఉంటాను, ఆ వీడియో కూడా మీరు చూసేయండి. ఈ వీడియో మీకు ఇష్టమై ఉండొచ్చు అని అనుకుంటున్నానండి. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం నా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you for watching till the end. Bye, see you soon.